పాత సినిమాలో సావిత్రి గారిలా ఉన్నావు.
ఉండింది కదా చెప్పిన.
ఆపు.
ఏం ఆపాలా? నేను వ్లాగ్ చేసిన. Friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు వీడియో అయితే సంధ్యని ఒక పొడుపు కథ అయితే అడగాలనుకుంటున్నాను. నేను ఇన్స్టాలో వీడియో చూస్తుంటే ఇన్స్టాలో ఒక అన్న అయితే చెప్పాడు, అరే ఇదేదో బాగుంది, మనం కూడా ఒకసారి సంధ్యని అడిగి చూద్దాం అనేసి అనుకుంటున్నాను. సో అందుకని సంధ్యని అడగాలనుకున్నాను. సంధ్య వండుకొని ఇప్పుడు ఇంట్లో అయితే పని చేసుకుంటా ఉంది. ఈ టైంలో అడిగితే బాగుంటుంది అయితే అనిపించింది. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. పొడుపు కథ నా సంధ్యకి ఒకటే కాదు మీకు కూడా. సో మీకు తెలుసుంటే అది ఏదో కామెంట్ చేయండి, ఓకేనా? సరే వచ్చేయండి కదా. ఈరోజైతే సంధ్య ఈ బీట్రూట్ని తాలింపు చేస్తుందంట. తాలింపు అన్నట్టు కూర ఏం చేస్తున్నావు?
కూర రసములా
రసంలోకి. ఈ నాలుగు గంటలు ఏం సరిపోతాయి మనకి?
చాలు తినేయాల.
సాలకపోయినా తినేయాలా? ఎక్కువ అయిపోయినా ఎట్టోటి తినేయాలంటారు కానీ సాలవ అయినా కూడా తినేయాలా? సరేగానా, నాకు ఒక పొడుపు కథ ఉన్నది నా దగ్గర, నేను వేస్తాను చెప్తావా? ఒక చెట్టులో మామిడి పండు ఉంది. దాన్ని చూసేది ఇద్దరు, కోసేది ఐదు మంది, తినేది మాత్రం ముప్పై రెండు మంది.
ముప్పై రెండు మంది ఒక్క పండుని అదంటే తినేను.
నువ్వు చెప్పినవే ఇప్పుడు. అయ్యే కానీ ఎట్టోటి తినేయాలి అనేది ఆ విధంగా పీక్కుని పీక్కుని తినేసారేమో. బాగా ఆలోచించాల. కథ పొడుపు కథ వేసినప్పుడు బాగా ఆలోచించి చెప్పాల. చాలా సింపుల్.
ముప్పై రెండు మంది.
మళ్ళీ చెప్పేదా? ఒక చెట్టులో ఒక మామిడి పండు ఉంది. దాన్ని చూసేది ఇద్దరు, కోసేది ఐదు మంది, తినేది మాత్రం ముప్పై రెండు మంది. పీక్కుని పీక్కుని తినేసి ఉంటారటవా? నీకు తెలుసా? ఇంటెలిజెంట్ ఫెలో, నీకు తెలుసు చెప్పే.
సో ఫ్రెండ్స్, ఇది సంధికే కాదు మీకు కూడా. సో మీకు తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సంధికి కూడా ఈ లోపల ఐడియాకి వచ్చేస్తుందేమో నాకు డౌట్ ఉంది. సో మన వాళ్ళకి ఎవరైనా తెలుసుంటుందని అయితే మీ మీ ముందర సంధ్యని కూడా అడిగినాను. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? కామెంట్ చేస్తారంట మన వాళ్ళు, తెలుసుంటుందంటావా? నీకు తెలియదే?
నాకేమో ఒక ఐడియాకి వచ్చింది.
ఓకే, ఐడియాకి వచ్చింది.
చెప్పేదా చెప్పేదా?
అది నీ ఇష్టం. మన వాళ్ళు ఇంట్రెస్ట్గా వింటుంటారు అనమాట, ఏం చెప్తుంది సంధ్య అనేసి.
ఆ,
నేనైతే ఇది మామూలుగా మన ఫాలోవర్స్కి మన సబ్స్క్రైబర్స్కి వేద్దాం అనుకున్నా పొద్దున ఈ పొడుపు కథ. కానీ సంధ్య సంధ్యతే కూడా తెలుసా తెలీదా, సంధ్యని కూడా అడదా అనేసి డౌట్ వచ్చి ఇలా నువ్వు ఇలా క్యారెట్ ఏంది ఇది బీట్రూట్ బీరూట్ బీరూట్ బీర్ కదండి, నేను తాగేది లేదు, నాకు అలవాట్లేదు.
బీట్రూట్.
కాకపోతే ఓకేనా, చెప్తావా మన వాళ్ళకి?
నాకేమో ఒకటి ఐడియా కొనాది, దాని కానీ చెప్పేస్తాను అనుకో, ఆ, అదే రైట్ ఆన్సర్ అయిపోయింది అనుకో, అప్పుడు అందరు దాన్ని <laughs> కామెంట్ చేస్తారు కదా. సో అందువల్ల ఏం చేస్తామంటే, వీళ్ళు అడిగినాం కదా, వాళ్ళు మెసేజ్లో అదే
కామెంటా? ఆహా!
కామెంట్లో చెప్పినారంటే మనము అవునే ఎస్ ఇదే అనేసి అనేది చెప్పొచ్చు అనమాట.
ఆహా! అంటే వాళ్ళు ఆన్సర్ ఇది అని వాళ్ళు కామెంట్ చేస్తే అవునా కాదా అనేది మనం వాళ్ళకి రిప్లై ఇవ్వాలి.
మనం చెప్తాం.
మంచిది ఆలోచన, బాగుంది, నాకు నచ్చింది.
<laughs>
ఇదే విధంగా రేపు ఒక ఒక Vlogvideo చేస్తే రేపు కూడా ఒక వ్లాగ్ వీడియోలో ఒక పొడుపు కథ వేస్తే బాగుంటుంది కదా.
ఆ, ఈ ఆన్సరు తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఈ ఆన్సర్ వచ్చి ఆ దాంట్లో చెప్పొచ్చు కదా.
అబ్బో, రోజు రోజుకి మా నక్కకి తెలివిలు పెరిగి
<laughs> రేపొక్క అదే రేపు ఒక ఫ్లాగ్ తీసినప్పుడు దాంట్లో
దాంట్లో దేని దాంట్లో దాంట్లో దేని పెడతారు కామెంట్, దీంట్లోనే పెడతారు. ఇప్పుడు చూసే వీడియోలోనే కింద మొత్తం చూస్తారు లాస్ట్ వరకు. చూసిన తర్వాత కింద వాళ్ళకి తెలిసిన ఆన్సర్ కింద కామెంట్ చేస్తారు.
మనం మనం చెప్పేది నేను చెప్తున్నా.
రేపు తీసే దాంట్లో.
ఆ, నిన్న ఒక పొడుపు కథ వేసినాం కదా, దానికి ఆన్సర్ వచ్చేసి ఇది అనేసి అని చెప్పే చెప్పేదానికి బాగుంటుంది కదా అనేసి అని అంటున్నా.
ఆహా, ఓకే, నాకు తెలుసు, నీకు కూడా తెలుసు అన్నావు. మన మన వీడియో చూస్తున్న వాళ్ళు కూడా తెలుసు తెలియదు అనేసి ఒక డౌట్. ఓకే అండి, చూస్తున్నారు కదా వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఫస్ట్ ఏం చేస్తారంటే, ఇంతవరకు మన ఛానల్కి లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి, మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నేను అడిగిన పొడుపు కథకి ఆన్సర్ తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, చూసి అయితే సైలెంట్గా అయిపోవద్దు, ఓకేనా? నాకెందుకు ఈరోజు సంధ్యని అడగాలనిపించింది. ఇది మామూలుగా మిమ్మల్ని అడగాలనుకున్న క్వశ్చన్ అనమాట, కాకపోతే నేను మీతో పాటు సంధ్యని కూడా అడదామంటే అనుకున్నా, అది విషయం.
ఫోటో వస్తుంటుంది వానలోకి.
నల్లగా మూసుకునేస్తున్నది బయట. ఏం చేస్తుంటారు సంతలో వల్ల? రాబాకండి వాన దేవుడా అంటుంటారా. చూడు బయట అట్లా నల్లగా మూసుకునేస్తుంది, నల్లగా మూసుకునేస్తుందండి బయట. ఈరోజు వాన కన్ఫర్మ్. హై. సో చూసారు కదండి ఈరోజు వీడియోలో అయితే పొడుపు కథ సంధ్యకేసాను. సంధ్య నాకు తెలుసు, కానీ మన వాళ్ళు ఏం కామెంట్ పెడతారో కూడా చూద్దామనేసి అయితే అనింది. సో ఇంకా మీరు కామెంట్ చేయకుంటుంటే మీకు ఏమనిపించింది పొడుపు కథ విని, అది మీరు కామెంట్ చేయండి. మీరు చేశారంటే మేము మీకు రిప్లై ఇస్తాము, అవును లేదా కాదు అనేది మాత్రం ఖచ్చితంగా రిప్లై అయితే కన్ఫామ్గా అందరికీ ఇస్తాము. ఇంతవరకు మన వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి, మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటూ అందరికీ బాయ్.